మహిళా దినోత్సవంలో కందుకూరు వాసవి క్లబ్. కందుకూరు పట్టణంలోని వాసవి క్లబ్ లెజెండ్స్ మరియు వనితా క్లబ్ల ఆధ్వర్యంలో ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కందుకూరు పట్టణంలో ప్రణవి ఐ హాస్పిటల్ డాక్టర్ ప్రశాంతిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా వాసవి సత్ర సముదాయాల మీడియా చైర్మన్ చక్కా వెంకట కేశవరావు, ఆర్సీ మంజులా కుమారి మాట్లాడుతూ, పేదలకు ఉచితంగా వైద్యం అందించాలనే ఉద్దేశంతో వారంలో ఒకరోజు ప్రతి గురువారం ఉచితంగా సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఇలాంటి సేవలు మరెన్నో అందించాలని డాక్టర్ ప్రశాంతిని అభినందించారు. డాక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ, మహిళా దినోత్సవం సందర్భంగా తనను ఘనంగా సన్మానించిన వాసవి క్లబ్ వారికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. మున్ముందు కూడా తాను పేద ప్రజలకు సేవలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ లెజెండ్స్ ప్రెసిడెంట్ సేవా హృదయ రవ్వ శ్రీనివాసులు, సెక్రటరీ ఇన్నమూరి శ్రీనివాసులు, ట్రెజరర్ చీదెళ్ల కృష్ణ, వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ కొత్తూరి నటరాజు కుమారి, సెక్రటరీ నారాయణ సుకన్య, ఆర్సీ గుర్రం మంజుల కుమారి, జెడ్సీ కోట వెంకటేశ్వర్లు, గుర్రం అల్లూరయ్య, చక్కా చైతన్య గుప్తా, చక్కా వెంకట సుజాత, ఇన్నమూరి శ్రీను, సుబ్బారావు, మణి తదితర వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.